అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. రాజమండ్రిలో ఇటీవల జరిగిన ఈ గోదావరి ఫోటోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ సీజన్ త్రీ ఫైనల్లో కోరుకొండ ఫోటోగ్రాఫర్స్ యూనియన్ క్రికెట్ జట్టు ఘన విజయం సాధించింది. ఫోటోగ్రాఫర్ క్రికెట్ టోర్నమెంట్లో కోరుకొండ మండలం ఫోటోగ్రాఫర్ క్రికెట్ జట్టు కప్పు సాధించడం చాలా సంతోషంగా ఉందని జనసేన నాయకులు అడపా శ్రీనివాస్ అన్నారు. ఫోటోగ్రాఫర్ల క్రికెట్ టోర్నమెంట్లో ప్రతిభ కనబరిచి కప్పు సాధించిన జట్టు సభ్యులను సాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కోరుకొండ ఫోటోగ్రాఫర్ క్రికెట్ జట్టు కెప్టెన్ కట్టవీర సూరి, వైస్ కెప్టెన్ సన్నపు వెంకట్ రమణలు మాట్లాడుతూ మమ్మల్ని ప్రోత్సహించి గొప్ప గెలవడానికి తోడ్పడిన మిగిలిన ఫోటోగ్రాఫర్ మిత్రులకు, టోర్నమెంట్ నిర్వహించిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసి తమ సంతోషాన్ని పంచుకున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కప్పు గెలిచిన సందర్భంగా మన వైస్ ప్రెసిడెంట్ గారు తేనె విందు, తేనె విందా, తేనేటి విందు.
వెంకట మా జెండాకే పేరు.
టీడీపీ
ఇది కేసీఆర్ గారు పోతే.
మైదొద్దు.
అని చెప్పి అక్కడే తీసా.
ఫోటోగ్రాఫర్ యూనియన్ వారు నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొన్న ఎనిమిది మండలాల మండలాలకు ఒక టీము, ఎనిమిది మండలాల టీము, ఎనిమిది జట్ల కింద పాల్గొనడం జరిగింది. రెండు గ్రూపుల కింద వేరు చేశారు. ఆ రెండు గ్రూపుల్లో కోరుకొండ మండలం తరపుని మా ఫోటోగ్రాఫర్స్ టీము ప్రతి మ్యాచ్ లీగ్ మ్యాచ్లు మూడు ఆడడం, సెమీఫైనల్లో ఘన విజయం సాధించి ఫైనల్లో కూడా రాజమండ్రి టీం మీద ఘన విజయం సాధించి ఆ విన్నర్గా కప్పు తీసుకోవడం చాలా గర్వకారంగా ఉంది. ఈ కోరుకొండ మండలం టీం తరపున మేము ఆడటం, మా మండలం తరపున కప్పు కొట్టడం చాలా ఆనందంగా ఉంది. ఇది మూడో సీజన్. ఈ మూడో సీజన్లో రెండు సీజన్లో మేము దగ్గర వరకు వచ్చి ఓడిపోయాం. ఈ మూడో సీజన్లో కప్పు కొట్టడం మా టీంకి, మా మండలం తరపుకి చాలా ఉత్సాహం రప్పించాం. ధన్యవాదాలు.
The Godavari photography union వారు నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్కి మా కోరుకొండ యూనియన్ తరపున మేమందరం కలిసికట్టుగా వెళ్ళి ఆడడం జరిగింది. ఆడడమే కాకుండా ప్రతి మ్యాచ్ కూడా ప్రతి ప్రతి జట్టుకి కూడా దడ పుట్టించాము. ప్రతి మ్యాచ్ కూడా విన్ అయ్యాము. విన్ అయ్యి కప్పు కూడా మేము సాధించాము. ఫైనల్లో హోరాహోరీగా జరిగిన మ్యాచ్లో కూడా మేము విన్ అవ్వడం జరిగింది, కప్పు సాధించడం జరిగింది. మా టీం సభ్యులందరూ కూడా సమిష్టిగా పోరాడి విజయాన్ని సొంతం చేసుకున్నాము.
కాబట్టి మా టీం సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ప్రొఫెషనల్ క్రికెట్ టోర్నమెంట్ వారు నిర్వహించిన మరి క్రికెట్ టోర్నమెంట్లో ఎనిమిది మండల ఎనిమిది మండలాలు పార్టిసిపేషన్ చేసినాయి. ఆ ఎనిమిది మండలాల్లో భాగంగా కోరుకొండ మండలం మరి విన్ సాధించడం జరిగింది. ఎంతో కసితో, ఉత్సాహంతో మరి ఈ టోర్నమెంట్లో మేము పార్టిసిపేషన్ చేయడం మొదలుపెట్టింది. ఎక్కడ రాజమండ్రి జోన్ వారికి కానీ, రాజనగరం వారికి కానీ, గోకవరం కానీ ఎవరికి తావు లేకుండా ప్రతి మ్యాచ్లోని విజయాన్ని సాధిస్తూ ఎనిమిది మ్యాచ్ ఎనిమిది మ్యాచ్లు ఐదు మ్యాచ్లు విజయాన్ని సాధించి ఫైనల్గా కప్పు కోరుకొండకు తీసుకురావడం జరిగింది. మరి ఎంతో మరి దీనికి సపోర్ట్గా ఉండి vice president, vice captain Venkat గారు, కెప్టెన్ వీరసూరి గారు, మరి బాగా ఆడిన కిషోరు, వీర్రాజు, మరి అందరూ కూడా టీం అంతా కూడా సమిష్టిగా మరి ముందుకెళ్ళి మరి చక్కగా రాణించి ఈరోజు కోరుకొండ మండలానికి ఒక వన్ని తీసుకురావడం జరిగింది. ఎంతో అద్భుతమైన ఆట తీరును ప్రదర్శించిన ప్లేయర్స్ అందరికీ కూడా కోరుకొండ కింగ్స్కి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.